రాముడు ఎటువంటి పాపాలు చేయలేదురా, రాముడే మాకు దేవుడు, రాముడు ఎక్కడైనా పాపం చేస్తాడా అనేసి అడిగితే చాలు శివద్వేష అయిపోతాడు. రాముడు ఏ లింగాన్ని ప్రతిష్ఠ చేయలేదు, రాముడు ఏ లింగ పూజలు చేయలేదు అనేసి అంటే చాలు వాడు ఇంకా శివద్వేషిగా వాడిని ముద్ర వేస్తారు ఈ బాపనోళ్ళు. ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదురా, సూర్యుడి భార్యని తీసుకొని వచ్చి సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణాలు అనేసి చేసి గుళ్ళు కట్టి చండాలంగా పూజలు చేస్తూ ఉంటారు ఏందిరా అనేసి అడిగితే చాలు వాడిని ఇంకా శివద్వేషి అనేస్తారు. బ్రహ్మ విష్ణు ఇద్దరు కొట్టుకున్నారు, లింగ పురాణం శివపురాణం అనేసి రాసినారు, ఇది ఒక తప్పుడు కట్టు కదరా అట్లా అనేసి ప్రశ్నిస్తే చాలు వాడు ఇంకా శివద్వేష అయిపోతాడు. లక్ష్మీదేవి గురించి పనికి మాలిన పుస్తకాలు విడుదల చేస్తూ ఉంటారు, ఈ విధంగా తప్పుడు పుస్తకాలు అనేసి కాదంబరి అనేసి దీని గురించి మాట్లాడితే వాడు ఇంకా శివద్వేష అయిపోతాడు. రామాలయాల్లో రాముడికి లేనటువంటి పేరుని తీసుకొని వచ్చి రామలింగడు అనేసి శివలింగాల్ని ప్రతిష్ఠించి ఆ ఆలయాన్ని ఆక్రమించి నవగ్రహాలు, పేడలు, శాంతులు, హోమాలు, వీళ్ళ దినాలు, పిండాకుళ్ళు, తద్దినాలు అనేసి జనాలను యామారిచి డబ్బులు దొబ్బుతా ఉంటారని ఏదన్నా అడిగితే వాడు ఇంకా శివద్వేషి, వాడు ఇంకా హిందూ ద్వేషి, వాడు ఇంకా కన్వర్టెడ్ క్రిస్టియనో ముస్లిమో అన్ని మతాలలో ఏదో అయిపోతాడు. ఈ విధంగా చిత్రీకరణ చేసి హిందువుల్ని బ్లేమ్ చేసి మార్చేస్తూ ఉండారు కొంతమంది దుష్ట భ్రష్ట బాపనోళ్ళు. రావణాసురుని వంశానికి చెందినటువంటి బాపన సంతతి అనేది ఈ విధంగా దరిద్రంగా తయారైనారు. దీన్ని ప్రశ్నిస్తే వీళ్ళకి నచ్చదు, కేసులు పెడతారు, దాడులు చేస్తారు, చంపను కూడా చంపేస్తారు. ఇదే జరుగుతూ ఉంది తరతరాలుగా. ఆలోచించండి, ఇంకన్నా ఇంకన్నా తెలుసుకోండి, సిగ్గు తెచ్చుకోండి హిందువులు.